ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్రము యొక్క ప్రతాపమును వివరించుచున్నారు. నాయన శిష్య, ఎరుకే ఎరుకకు కొడుకులు, ఎరుకే తల్లిదండ్రి, ఎరుకకే ఎరుకే ఇతరుల్, ఎరుకకే ఎరుకకు మూలము, ఎరుకకు మూలంబు బయలం టంచెట్లెండు నోయి. ఎరుకే ఎరుకకేమీ లేదోయి. ఎరుకలేని ఉత్త పరిపూర్ణమును జూచి, ఎరుకలేని ఉత్త పరిపూర్ణమును జూచి, ఎరుకే తాలేనని విరిపోయితే పైమా టెట్లుండో నోయి. ఎరుకే ఎరుకకేమీ లేదోయి. ఓ శిష్యుడా, మూలము లేని గుర్తిరిగే ఎరుక తోచగనే దాని యందు సమస్త ప్రపంచము ఒకేసారి తోచుచున్నది. తోచిన తదుపరి దాని యందు ఎరుకయే కుమారులుగను కుమార్తెలుగను తల్లిదండ్రులుగను తాత ముత్తాతలుగను వేరువేరుగా వేరువేరుగా తోచి వారి యందు కార్యకారణ భావ సంబంధములను కల్పించుచున్నది. ఎరుకకు వేరొక మూలము ఎచ్చటను లేదు, దానికదియే మూలము. పరిపూర్ణ బ్రహ్మము ఎరుకకు అధిష్టానము గాని మూలము గాని కాదు. ఈ మూలము లేని ఎరుక తన మూలమును విచారించినచో తానే లేకపోవుచున్నది. స్వతసిద్ధమై నిండి నిబిడీకృతమై ఉన్న పరిపూర్ణము పరిపూర్ణము యొక్క ఉనికిని మూలము లేకయే గుర్తెరిగే ఎరుక తన లేమిని ఎరిగి లేకపోయినా తదుపరి ఆ పైన ఉన్నదని గాని లేదని గాని ఎరిగి చెప్పేవారు ఎవరు ఉండరు. నాయన శిష్య, ఈ మూలము లేని ఈ శరీరము గుర్తెరిగే ఎరుకేదైతే ఉన్నదో అది ఫలానా అని గుర్తెరగటంతో దాని యందు ఈ సమస్త ప్రపంచము ఒకేసారి తోచుచున్నది. ఏదైతే మనకి అనేకత్వముతో కూడుకున్న ప్రపంచమేదైతే ఉన్నదో అది ఏ విధంగా మనకి గోచరమవుతూ ఉంటుంది అంటే, ఈ ఏమీ లేని గాఢ సుసుప్తిలో పోయినప్పుడు మన శరీరము కానీ మన ఈ కనిపించే ఈ ప్రపంచము కానీ ఏమీ లేనే లేదు గాఢ సుసుప్తులో. అయితే ఆ సుసుప్తి నుంచి మెలకువ రావటంతో ఇక ఈ ప్రపంచం మొత్తం కూడా, సమస్త ప్రపంచం మొత్తం కూడా ఒకేసారి తోచుతున్నది. ఆ తోచిన తదుపరి, ఆ తోచిన వెంటనే దాని యందే ఈ ఎరుకయే కుమారులుగను, అంటే మన బిడ్డలుగను, కుమార్తెలుగను, తల్లిదండ్రులుగను, తాత ముత్తాతలుగను ఈ విధంగా వేరువేరుగా వేరువేరుగా తోచి వారి యందు కార్యకారణ భావ సంబంధములను కల్పించుచున్నది. ఎరుకకు వేరొక మూలము ఎచ్చటను లేదు. ఏదైతే మన గాఢ సుసుప్తులో నుంచి మెలకువ రావటంతో ఈ సమస్త ప్రపంచము అనేది మనకి ఒక్కసారే తోపింపజేస్తూ ఉంటుంది, గుర్తెరుగుతూ ఉంటాం. అయితే ఈ గుర్తెరిగిన తర్వాత మనకి కనపడేది ఏమిటి అంటే, మొట్టమొదట ముందు మన శరీరము, తర్వాత ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, కుమారులని, కుమార్తెలని, ఈ విధంగా ఈ మనకు నేను అనేదానికి సంబంధించిన విధానం నాది, ఈ నేను, ఈ నేనుకు సంబంధించిన నాది అనే అనుకున్న భావనతో కూడుకున్న బంధం ఏదైతే ఉన్నదో ఆ బంధం మొత్తం కూడా మనకే ముందు తోపింపజేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత జరిగేది ఏమిటిదంటే, ఏదో ఒక కారణం, అంటే ఫలానా కారణం అని ఆ పనికి సంబంధించిన ఏదైనా ఒక పని ఉన్నది అంటే దానికి సంబంధించిన ఒక కారణం అంటూ ఒకటి ఉంటుంది. అది ఏ విధంగాను అంటే మనం నిద్రలేచిన తర్వాత ఏదైనా ఒక మన పళ్ళే బ్రష్ చేసుకోవాలి అని అనుకుంటాం. దానికి కారణం ఏంటిది? ఆ బ్రష్ అంటూ కానీ చేసుకోకపోతే ఈ పాచి అనేది ఏదైతే ఉందో పంటి సందుల్లో మన తిన్న పదార్థము యొక్క నిలవుండ యొక్క పదార్థము పళ్ళ సందున ఇరుక్కున్నది ఏదైతే ఉన్నదో అది ఉదయాన్నే లేవటంతో అది మనకి చెడు బ్యాక్టీరియాగా తయారయ్యి ఆ బ్యాక్టీరియా అనేది మనకి పళ్ళని చెడగొట్టేదానికి, పళ్ళు పుచ్చిపోయేదానికి సంబంధించిన వాతావరణం ఏర్పడుద్ది. అందువల్ల ఆ కారణం అది ఏది, ఈ పళ్ళు అనేది తోమకపోతే మనకి ఆ పళ్ళు చెడిపోతాయి అన్నమాట, పుచ్చిపోతాయి. అందువల్ల ఆ కారణం చేత మనం ఏం చేస్తూ ఉంటాము, ఆ పళ్ళకు సంబంధించిన ఈ పేస్ట్ కానీ లేకపోతే వేపపుల్ల కానీ ఇట్లా దానికి సంబంధించిన శుభ్రపరుచుకునేదానికి కార్యం అంటూ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మన కుమారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఏ కార్యకలాపాలు చెయ్యాలి అయితే ఆ కార్యాలకు సంబంధించిన కారణాలు ఏవైతే ఉండయో ఆ కారణాలను కల్పించుకొని ఆ కార్యాలు చేయటం జరుగుద్ది. ఆ విధంగానే ఈ తాతలు కానీ, ఈ ముత్తాతలు కానీ, ఈ కుమార్తెలు కానీ ఏదైతే ఎవరైతే మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరితోటి ఒక్కొక్క కారణ కార్యాలతోటి ఆ కారణంతో ఒక్కొక్క కార్యకలాపాలు అనేది జరుపుతూ ఉంటుంటాం. ఇది మనం ప్రతి ఒక్కరము కూడా ప్రతిరోజు చేసే కార్యం. అయితే ఇదంతా దేనితోటి జరుగుతూ ఉన్నది అంటే ఈ గుర్తెరిగే జ్ఞానముతోటే ఈ సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది. ఈ గుర్తెరిగే జ్ఞానమే, ఈ గుర్తెరిగే ఎరికే కుమారులుగాను, ఈ గుర్తెరిగే జ్ఞానమే కుమార్తెలుగాను, ఈ గుర్తెరిగే జ్ఞానమే తల్లిదండ్రులుగాను, తాత ముత్తాతలుగాను, ఈ విధంగా విభజించి ఒక్కొక్కరినే ఒక్కొక్కరినే విభజించి ఒక ప్రత్యేకతని కల్పించి ఆ ప్రత్యేకతకు సంబంధించిన కారణాలను తయారు చేసుకొని ఆ కారణాల తర్వాత కార్యాలు అనేది చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ అన్నీ కూడా దేని లక్షణము అంటే ఈ ఎరుక యొక్క లక్షణాలేను. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకములో ప్రతి ఒక్కరము కూడా చేసే పని. అయితే మరి ఈ కారణకార్యాలు, ఈ ఎరుకనేది ఈ లక్షణాలతోటి ఈ తీరుగా విభజించి ఒక్కొక్కటి ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా విభజించి ఒక ప్రత్యేకతతోటి అనేక రకాలుగా విభజించి ఈ కారణకార్యాలతో అన్నీ చేస్తూ ఉంటే రోజువారీలో ఏమైనా ఒక్కటైనా అక్కడ ఉంటూ ఉన్నదా? ఒక్కటి కూడా అక్కడ నిలబడదు. ఆ రోజుకు సంబంధించిన కారణకార్యాలు మొత్తం జరిగిపోయినప్పటికీ తర్వాత ఈ మళ్ళీ ఒక్కటి కూడా లేకుండా మరుసటి రోజుకి మళ్ళీ ఒక కారణం అనేది, ఒక కార్యం అనేది తయారవుతూనే ఉంటుంది. ఇదే మన జీవితము. ప్రతి ఒక్కరము కూడా ఇదే జీవితం అనేది మనం జీవిస్తూ ఉన్నాము. కానీ ఇది ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషము, ఏ క్షణానికి ఆ క్షణము, ఈ అన్ని కారణకార్యాలతోటి కూడుకున్న పనులనేది ఆ విధంగా గుర్తెరిగి చేయటం, మళ్ళీ తర్వాత లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది అని మనం ఏనాడైనా గుర్తెరిగామా ఎవరమైనా? ఆ గుర్తెరగకుండా ఉండటమే ఇక్కడ మాయ. అదే ఆ మాయ లేకనే అదే నిజము అని మనల్ని మభ్యపరిచి, మనల్ని ఏ విధంగా మభ్యపరచటం అంటే లేకనే ఉండట్టుగా నిజము అని మనల్ని అక్కడ మనం కల్పింపబడి అబద్ధాన్ని నిజంగా భ్రమచెందించి ఈ అబద్ధంతో ఈ జీవితం మొత్తం నిజము నిజము అనుకొని మన ప్రయాణం మొత్తం కూడా సాగిపోతూ ఉన్నది. ఇదే ప్రతి ఒక్క మనిషిది, ప్రతి ఒక్క జీవరాశికి సంబంధించిన విషయం అనేది ఇదే. అయితే ఇది ఎప్పటికీ ఆగిపోవాలి. మరి ఈ లేనిది లేనట్లుగా ఏ విధంగా మనకు తెలియాలి? మరి ఉన్నదంటూ ఏమిటి? మరి లేని వస్తువు అని చెప్తూ ఉన్నారు కదా ప్రతిసారి. మరి ఈ లేనిదాన్ని లేనట్టుగా చూసి ఈ దీనికి ఆధారమైన వస్తువు ఏదైనా ఉన్నదా? ఏది శాశ్వతంగా ఉండేది అన్న విషయం మనకి గోచరం కావాలి అని అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా ముందు మనం ఎవరికి వాళ్ళమే మనం దీన్ని గురించి విచారణ చేయాలి. ఎవరికి వాళ్ళమే మనం విచారణ చేసి ఆ విచారణ ద్వారా ఏ విధంగా ఇది లేకుండా పోతూ ఉన్నది, ఏ విధంగా ఒక రోజుకి దీని యొక్క ఉనికి కూడా లేకుండా పోయి కొంతకాలం ఈ శరీరంతో ఉండి కొన్ని కొన్ని కార్యకారణాల కారణకార్యాలంటూ చేసి తర్వాత ఈ శరీరం అంటూ కూడా లేకుండా పోతుంది అని మనం దీని గురించి బాగుగా విచారణ చేసినట్లయితే ఇది లేని సంగతి ముందు మనకు తేట తెల్లమవుద్ది.
మరి లేకపోతే ఉండ వస్తువేంటిది? మరి ఇది దేనాధారంతో ఇది పుడుతూ ఉన్నది, దేనాధారంతో ఇది పెరుగుతూ ఉన్నదంటే దేని ఆధారం కాదు, తనకు తానుగానే స్వయంభూ అంటాం దీన్ని. స్వయంగా తనకు తానుగానే పుడుతూ ఉన్నది, తనకు తానుగానే పెరుగుతూ ఉన్నది, తనకు తానుగానే నశించుతూ ఉన్నది. ఎక్కడ నశించుతూ ఉన్నది? అచల పరిపూర్ణ బ్రహ్మము యందు ఇది కల్పింపబడుతూ ఉన్నదన్నమాట. అచల పరిపూర్ణ బ్రహ్మానికి ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. కానీ ఆ ఆధారం అంటూ లేకుండా ఇది మళ్ళీ పుట్టనే పుట్టదు. అంటే మహాసముద్ర యొక్క సముద్రానికి ఈ అలతోటి ఎలాంటి సంబంధం అంటూ లేదు. కానీ ఆ సముద్రం అంటూ లేకపోతే ఈ అలనేది లేనే లేదు. సముద్రానికి ఏమీ తెలియదు, ఇది అలని, దీనికో రూపకం ఉందని, దీనికో క్రియ ఉందని సముద్రానికి ఏమీ తెలియదు. అదేవిధంగా ఈ అచలతత్వానికి, ఈ బట్టబయలైన పరిపూర్ణానికి ఈ ఎరుకనేది ఉన్నది. ఈ ఎరుక తను ఇష్టానుసారంగా అనేకత్వాన్ని అంటూ సృష్టించుకుంటూ ఉన్నది. దానితోటే ఈ కుమారులని, కుమార్తెలని, ఈ తల్లిని, తండ్రిని, ఈ విధంగా ఇటువంటి ఈ సంసారాన్ని, ఈ పుట్టటం, పెరగటం, నశించటం అనే ఈ సంసారాన్ని ఈ విధంగా ఇది సృష్టించుకొని ఇది మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నదన్న ఉనికి అచలానికి ఏ మాత్రము కూడా తెలియదు. మరి ఎవరు దీనికి మూలం అంటే తనకు తానే మూలం. ఎవరో దీనికి మూలం అంటూ ఎవరూ లేరు. తనకు తానే మూలం, తనకు తానుగానే పుడుతూ ఉన్నది, తనకు తానే నేను అంటున్నది, తనకు తానుగానే నాతో కూడుకున్నది ప్రపంచము అంటూ ఉన్నదన్నమాట. మరి తనకు తానుగానే నేను అంటే మరి నేను అనేది నిలబడాలిగా, నువ్వు ఎప్పుడైనా శాశ్వతంగా ఉండాలిగా అని మనం విచారిస్తే ఎప్పుడూ ఉంటల్లా, ఎక్కడ కూడా కనపట్టల్లా. శరీరతత్వానికి చూస్తుంటే మనం గర్భస్థ శిశువు కాడి నుంచి అంతంతంత పెరుగుతూ ఉన్నది, మరి అక్కడ నిలబడలా, మళ్ళీ ఇంత పెరుగుతూ ఉన్నది ఆకారంగా చూస్తే. మరి ఈ సూక్ష్మరూపకంలో దీన్ని కదిలించే ఎరుకుగా జ్ఞానంగా చూస్తే తను నిన్న చేసిన క్రియ ఆలోచనలు ఈరోజు చేయదు, ఈరోజు చేసే ఆలోచనలు రేపు చేయదు, నిన్న చేసిన మార్పులు ఈరోజు ఉండవు, ఈ రోజున చేసే పనులు రేపు ఉండవు, రేపు చేసేది మరుసటి రోజుకి ఉండవు. ఈ తీరుగా ఏ రోజుకు ఆ రోజు, ఏ పూటకా పూట అనేక రకాలుగా చిత్ర విచిత్రాలతో కూడుకున్న ఆలోచనలతోటి ఆ ఆలోచనలు అనేది ఈ రోజుండే రేపు లేకుండా మార్పులు చేర్పులు చెందుతూ ఈ జీవిత పయనం అనేది సాగిస్తూ ఉంటుంది ఈ జ్ఞానం అనేది ఎరుక. అందువల్ల దీనికి దీనిగానే స్వయంగా పుడుతూ ఉంటుంది, స్వయంగా మళ్ళీ ఈ లేకనే ఉండట్టు కల్పించుకున్న భావన తొలగనంతసేపు మళ్ళీ నేను ఉండాననుకొని మళ్ళీ పుడుతూ ఉంటుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ నశిస్తూ ఉంటుంది.
దీనికి విరామము అంటూ లేనే లేదు. ఎప్పుడు విరామం అంటే ఎప్పుడు శాశ్వతమైన వస్తువు ఎవరైతే ఇది లేదు అని నిర్ధారణ చేసుకొని లేనిదాన్ని లేనట్టుగా స్థిరపరచుకొని ఉన్న శాశ్వతమైన వస్తువును ఎప్పుడైతే చూసి ఈ లేనిదాన్ని తొలగించుకోగలుగుతారో అప్పుడే వాళ్ళు ఈ పుట్టటం పెరగటం చావటం అనే ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకోగలుగుతారు. లేకపోతే ఇది అనేది ఈ లేకనే ఉండట్టుగా ఈ భ్రమతోటే మనం పెరిగి ఈ భ్రమతోటే మళ్ళీ జీవన విధానం చేసి మళ్ళీ ఈ భ్రమతోటే కానీ మనం మరణించామంటే మళ్ళీ ఎటువంటి భావనతోటి పుట్టి పెరిగి నశిస్తూ ఉన్నాం. ఇది లేదు, అసలు మూలం ఎక్కడా కూడా లేదు, ఎప్పటికెప్పుడే మార్పులు చెందుతూ ఉంది కదా. మార్పులు చెందేదాన్ని నిజము అనుకుంటున్నాం కాబట్టి మళ్ళీ అటువంటి ఆకారాన్నే మళ్ళీ ధరించాల్సి వస్తూ ఉన్నది. దాన్నే ఇక్కడ జన్మ అన్నారు. అందువల్ల ఇది లేదని ఇది ఉండంగానే లేదు అని దృఢపరుచుకొని లేనిదానిగా ఎవరైతే చూడగలుగుతారో, ఉండదు అచలం తప్ప రెండోది లేదని అచల స్థితిలో నిలబడగలుగుతారో, ఇది ఇక్కడే లేనిపోయినప్పుడు తర్వాత మళ్ళీ మరుజన్మ వచ్చేదానికి ఆస్కారమే లేదు, మళ్ళీ మరో శరీరం ధరించేదానికి ఆస్కారమే లేనే లేదు. కాబట్టి పెద్దలు ఇటువంటి విషయాన్నే పూర్తిగా వాళ్ళు అనుభవపూర్వకంగా తేటతెల్లంగా వాళ్ళ తపశ్శక్తితోటి ఏది శాశ్వతమైనది ఏది అశాశ్వతమైనది అని రెండింటినీ బాగుగా విడమరిచి అశాశ్వతాన్ని లేనిదాన్ని లేనట్టుగా తొలగించుకొని వాళ్ళ సాధన ద్వారా ఉండదాని కాడ వాళ్ళు ఏదైతే ఉండ స్థితి ఉందో ఆ స్థితిలో నిలబడగలిగిన వారే వాళ్ళే పరిపూర్ణులు, వాళ్ళే అచలతత్వాన్ని పొందిన మహనీయులు, వాళ్ళే గురువులు అని కూడా అంటారు. అటువంటి గురువుల యొక్క సహాయముతోటి నాయన శిష్య వాళ్ళు ఏ మార్గాన్నైతే మనల్ని చూపించి నడుపుతూ ఉంటారో, వాళ్ళు ఇచ్చిన మొట్టమొదటి ఏ గురు మంత్రమైతే ఉన్నదో ఆ గురుమంత్రము యొక్క విధానాన్ని తూచా తప్పకుండా ఎవరైతే వదలకుండా ప్రయాణం చేస్తూ ఉంటారో ఆ మంత్రము యొక్క ప్రతాపం అనేది ఈ శాశ్వతమైన వస్తువు దగ్గరికి చేర్చుద్ది. అదే గురుమంత్రము యొక్క ప్రతాపము. ఓం తత్సత్.